హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. కొబ్బరి పిట్టు చాలా సింపుల్ రెసిపీ అండి. ఇది చాలా చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి అండి తప్పకుండా. కొబ్బరి పిట్టుకి కావాల్సినవి ఇప్పుడు ఒకసారి మీకు చెప్తానండి. కొబ్బరి అండి, ఇది ఒక కొబ్బరి చిప్ప తీసుకొని ఇలా తురుముకున్నానండి ఒక కప్పు వరకు. ఇది బియ్యపు రవ్వ అండి. ఇది శుభ్రంగా కొంచెం బియ్యం తీసుకొని వాష్ చేసి ఇలా మిక్స్ పట్టుకోవాలండి బరగ్గా. ఇది ఒక కప్పు తీసుకున్నానండి బియ్యపు రవ్వ. ఒక కప్పు బెల్లం అండి. నేనైతే బెల్లం తీసుకున్నాను, పంచదార కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ తీసుకొని బియ్యపు రవ్వ వేసానండి. తర్వాత కొబ్బరి వేసానండి. తర్వాత సాల్ట్ వేసానండి. మొత్తం ఇలా వాటర్ వేసి కలపాలండి. ఇలా కలుపుకున్నానండి. కలిపిన మొత్తాన్ని ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని ఇలా ఇడ్లీలాగా వేసానండి. ఇది ఆవిరి వచ్చి ఉడుకుతుందండి. ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను నేను. ఇలా ఉడికిందండి. ఇలా ఉడికిన దాన్ని ఒక బౌల్లో తీసుకున్నాను. మనం ముందుగా తురుము పెట్టుకున్నాం కదండి బెల్లం, ఇప్పుడు ఆ బెల్లాన్ని కలుపుకోవాలి. దీన్ని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. బెల్లం కూడా వేసానండి. ఇది మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా సింపుల్ రెసిపీ అండి, చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేనైతే బెల్లం వేసాను, పంచదార కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఫైనల్గా కొబ్బరి పిట్టు అనేది రెడీ అయిపోయిందండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you all.